యాంగిల్లో మేము ముందుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా నూజివీడు టౌన్లో traffic నియంత్రణలో కొన్ని కొత్త పద్ధతుల్ని అవలంబించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. దానిలో ముఖ్యంగా ఈ సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయటం, కంజెస్టెడ్ రోడ్స్లో మరి బండ్లు ఉన్నటువంటివి తీయించి కొంచెం వెనక పెట్టించటం, అదేవిధంగా ఆటోలు ఎక్కువగా కూడాను పిల్లల్ని తీసుకొని వెళ్ళే ఇది చేస్తున్నారు. సో ప్రమాదాలు సంభవించడానికి కూడాను అవకాశం ఉంది. అలా లేకుండా వాటిని నియంత్రణ చేసి, అదేవిధంగా ప్రతి ఆటోకు కూడా ఒక నంబర్ ఇచ్చి ఒక రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం. సో ఆటో యూనియన్స్ వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. సో ఈ కార్యక్రమాల యొక్క ముందు ఇవి చేసి నూజివీడు ప్రజల మన్ననను పొందే ప్రయత్నంలో మేము ఉంటాం. సో మరీ ముఖ్యంగా స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లలు వితౌట్ లైసెన్స్, సో కుర్రకారంతా కూడాను ఈ త్రిబుల్ రైడింగ్, అదేవిధంగా నలుగురు ఎక్కి కూడా పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అన్ని కాలేజెస్, స్కూల్స్లో కూడా మేము ఆ యొక్క అధినేతల్ని, ప్రిన్సిపాల్స్ని, డైరెక్టర్స్ని కూడా పిలిపించి తప్పనిసరిగా వారి వారి స్కూల్స్లో పిల్లలకి ఈ యొక్క traffic rules మీద లైసెన్స్ లేకుండా మరి వెహికల్స్ని యూజ్ చేయటం. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రులు వెహికల్స్ ఇచ్చినట్లయితే యాక్షన్ అనేటువంటిది తల్లిదండ్రుల మీద ఉంటుంది, ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా. సో పోలీస్ కేసు అయితే దాని యొక్క పరిణామం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. వారి యొక్క కాండక్ట్ సర్టిఫికేట్ సరిగా రాదు, అదేవిధంగా ఉద్యోగానికి కూడా ప్రతిబంధకం అవుతుందనే విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి పిల్లలకు మాత్రం వెహికల్స్ ఇవ్వవద్దని చెప్పేసి అందరికీ కూడా వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నామండి. మీ సహకారం ఉంటే తప్పనిసరిగా మేము కొన్ని మంచి పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తీరుగా మాకందరికీ కూడా మీరు సహకారం ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. లేకుండా ఉండటం, అదేవిధంగా నంబర్ ప్లేట్స్ యూజింగ్లో కూడా దానికి ఒక ప్రాపర్ rules ఉంటాయి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా. దాని ప్రకారంగానే ఆ యొక్క నంబర్ ప్లేట్స్ అనేటువంటివి యూజ్ చేయాలి. అలా లేకపోతే మాత్రం నంబర్ ప్లేట్ లేకపోతే 1000 రూపాయల దాకా ఫైన్ పడుతుంది అది. అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి బొమ్మలు కూడా యూజ్ చేస్తున్నారు. కాబట్టి అందరికీ చేసే రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీరు నలుగురికి మార్గదర్శిగా ఉండాలి. మీరంతా కూడా మీరు ఆ విధంగా చేస్తే మరి పిల్లలకి రేపటి తరానికి కూడా మనం వేరే యాంగిల్లో సమాచారం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా rules పాటించి రేపటి తరానికి మీరు ఆదర్శంగా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.